కొద్ది రోజుల్లో లోకల్ ఫైట్ జరగబోతోంది. లోకల్ ఫైట్లో అన్ని స్థానాలు కొట్టాల్సిందే. అసెంబ్లీ ఎలాగైతే సత్తా చాటామో ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో అంతే స్థాయిలో పార్టీ విజయం సాధించాల్సిందే. మంత్రులంతా హైదరాబాద్ వీడి గ్రామాల్లో తిరగాల్సిందే అంటూ మంత్రులు, ఎమ్మెల్యేలకు కాంగ్రెస్ ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ స్పష్టం చేశారు. నిన్న గాంధీ భవన్లో జరిగిన పిఎస్సీ సమావేశంలో నేతలపై ఆయన ఒకంత సీరియస్ అయినట్టుగా కూడా సమాచారం. ఇంతకీ రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశంలో ఏం చర్చించారు? లోకల్ బాడీ ఎన్నికలకు కాంగ్రెస్ పార్టీ ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్తోంది?
కొత్త సంవత్సరంలో Telangana కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులకు సరికొత్త టాస్క్ ఇచ్చారు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్. రాష్ట్రంలో సంక్రాంతి పండుగ తర్వాత ఏ క్షణంలోనైనా స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి తెరలేవబోతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని మెజార్టీతో అధికారాన్ని కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా సత్తా చాటాలన్న పట్టుదలతో ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలే మన ముందున్న అతిపెద్ద టాస్క్ అని కేసీ వేణుగోపాల్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులకు సూచించారు. స్థానిక ఎన్నికల్లో కూడా గెలిచి కాంగ్రెస్ పార్టీ సత్తా ఏంటో మరోసారి నిరూపించాలని నేతలకు దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీకి స్థానికంగా బలమైన క్యాడర్ ఉందని, దాన్ని పంచాయతీ ఎన్నికల్లో గెలిచి చూపించాలన్నారు. పంచాయతీ ఎన్నికలే ఇప్పుడు మీ ముందున్న అసలైన టార్గెట్ అని ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, పార్టీ సీనియర్ నేతలకు తేల్చి చెప్పారు. గాంధీభవన్ వేదికగా జరిగిన కాంగ్రెస్ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ సమావేశంలో ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ పార్టీ నేతలకు స్పష్టమైన ఆదేశాలతో దిశానిర్దేశం చేశారు. ఎలాగైనా స్థానిక ఎన్నికలను కైవసం చేసుకుని Telangana లో కాంగ్రెస్ పార్టీకి తిరుగులేదని నిరూపించాలని దిశానిర్దేశం చేశారు. లోకల్, స్టేట్ అన్నింటా కాంగ్రెస్ పార్టీదే గెలుపు అన్నట్టుగా ముందుకు దూసుకుపోవాలని కీలక సూచనలు చేశారు. స్థానిక ఎన్నికలే లక్ష్యంగా మంత్రులంతా ప్రజల్లోకి వెళ్లాలని ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నేతలకు స్పష్టం చేశారు. కొందరు క్షేత్రస్థాయిలో విస్తృతంగా తిరగడం లేదన్న సమాచారం తన దగ్గరుందని పీఏసీ సమావేశంలో చెప్పినట్టు సమాచారం. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలను, పథకాలను అమలు చేస్తున్నా వాటి గురించి ప్రజలకు వివరించి ఎందుకు చెప్పలేకపోతున్నారని కేసీ వేణుగోపాల్ గట్టిగా ప్రశ్నించినట్టు తెలిసింది. మంత్రులు గ్రామాల్లో తిరుగుతూ కార్యకర్తల ఉత్సాహం నింపాలని పీఏసీ సమావేశంలో స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన బాగుందని, కానీ ఇంకా మెరుగ్గా పనిచేయాలన్నారు. పార్టీ నేతల పనితీరును విశ్లేషించిన ఆయన కొందరిని సున్నితంగా హెచ్చరించినట్టు తెలిసింది. స్థానిక సంస్థల ఎన్నికలను వీలైనంత త్వరగా నిర్వహించాలని, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను గుర్తించి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని సూచించారు. పార్టీలో గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అన్ని కమిటీల నియామకాలు పూర్తి చేసి పార్టీ సంస్థాగత సంవత్సరంగా 2025ను జరుపుకోవాలన్నారు.
రాష్ట్రంలో త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించబోతున్నామని, కాంగ్రెస్ ఘన విజయానికి పార్టీ నేతలంతా కష్టపడి పనిచేయాలని సీఎం రేవంత్ రెడ్డి పీఏసీ మీటింగ్లో అన్నారు. ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను కాంగ్రెస్ కార్యకర్తలు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ఇంటింటికి తిరిగి చెప్పాలన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఏడాదిలోనే 55,143 ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలను భర్తీ చేశామని, అలాగే రైతులకు 21,000 కోట్ల మేర రుణమాఫీ చేశామన్నారు. ఏడాది కాలంలో రైతుల సంక్షేమం కోసం 54,000 కోట్లు ఖర్చు చేశామని, మహాలక్ష్మి పథకం కింద 500కే గ్యాస్ సిలిండర్ను అందజేస్తున్నామని సీఎం రేవంత్ తెలిపారు. ఇక పేదల ఇళ్లకు నెలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తున్నామని, మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించడానికి ఇప్పటి వరకు ప్రభుత్వం 4,000 కోట్ల రూపాయలను ఆర్టీసీకి చెల్లించినట్లు తెలిపారు. ఈ నెల 26 నుంచి రైతు భరోసా కూడా అందించబోతున్నామని, భూమి లేని వ్యవసాయ కూలీల కుటుంబాలకు ఏడాదికి 12,000 చొప్పున అందించబోతున్నామని సీఎం రేవంత్ తెలిపారు. త్వరలో రాష్ట్రంలో అర్హులందరికీ కొత్త రేషన్ కార్డులు అందిస్తామన్నారు. ప్రభుత్వం అమలు చేసే కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు అన్ని స్థాయిలోని నేతలు, ప్రజాప్రతినిధులు వివరించాలి. అంతేకాదు, ప్రతిపక్షాలు చేసే విమర్శలను గట్టిగా తిప్పికొట్టాలని నేతలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందిచ్చిన అన్ని రకాల హామీల నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామని, ఏడాదిలోనే మనం ఎన్నో మంచి పనులు చేసినా బీఆర్ఎస్ అబద్ధాలు ప్రచారం చేస్తూ రాజకీయంగా పూట గడుపుకుంటుందని మండిపడ్డారు. ప్రభుత్వం చేసిన మంచి పనులకు పెద్ద ఎత్తున గ్రామాల్లో ప్రచారం కల్పించాలని, చేసిన పనులను మనం చెప్పుకోకపోతే వెనుకబడిపోతామని, బీఆర్ఎస్ బీజేపీలు మనపై చేస్తున్న అబద్ధాలను తిప్పికొట్టాలని ఎమ్మెల్యేలు నాయకులకు సూచించారు. ప్రతి నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు వర్గ విభేదాలు, గొడవలను పక్కన పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో సత్తా చాటేందుకు కార్యకర్తలతో కలిసి పనిచేయాలన్నారు. ఇప్పటికైనా కొత్త పాత అన్న వర్గ విభేదాలను పక్కన పెట్టి వారితో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లాలన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయంపై ఫోకస్ చేయాలని నేతలకు సీఎం రేవంత్ రెడ్డి ఖరాఖండిగా చెప్పేశారు. ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరేలా ప్రచారం నిర్వహించాలని ఎమ్మెల్యేలకు సీఎం రేవంత్ దిశానిర్దేశం చేశారు. మొత్తానికి Telangana రాష్ట్రంలో సంక్రాంతి పండుగ తర్వాత లోకల్ ఎలక్షన్స్ పండుగ రాబోతోంది. దీంతో స్థానిక ఎన్నికలను ఎదుర్కొనేందుకు అధికార కాంగ్రెస్ పార్టీ రెడీ అవుతోంది. మరోవైపు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఢీలా పడ్డ గులాబీ పార్టీ సైతం లోకల్ ఫైట్లో సత్తా చూపించేందుకు సిద్ధమవుతోంది. అటు కమలం పార్టీ సైతం తగ్గేదేలే అంటూ లోకల్ ఫైట్కు రెడీ అవుతోంది. మరి ఈ ట్రయాంగిల్ పోరులో విజయం ఎవరిని వరిస్తుందో అనేది త్వరలోనే తేలిపోనుంది.